మిత్రులందరకు మనల్ని మనమే మలుచుకునేటువంటి మహత్తర కథలు పంతొమ్మిదవ భాగానికి శుభ స్వాగతం. అందరికీ శుభ సాయంకాలం. ఈ రోజు మీరు వినబోయే కథ పేరు ఎవరు మూర్ఖుడు. విందాము మరి. కథ పేరు ఎవరు మూర్ఖుడు. ముల్లా నజరుద్దీన్ మనందరికీ సుపరిచితమే. ఇతను దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం టర్కీ, ఇరాన్, బాగ్దాద్ ఎడారుల్లో తిరుగుతూ ఉండేవాడు. వివేకాన్ని, జ్ఞానాన్ని అతను చాలా అసాధారణమైన పద్ధతుల్లో అందరికీ ప్రదర్శించేవాడు. అతను ఎవరికీ బోధించేవాడు కాదు, అలానే ఉపన్యాసాలు ఇచ్చేవాడు కాదు. అయితే తనకు తెలిసిన విషయాలను వివరించడానికి హాస్యాస్పదమైన చేష్టలు, కొన్ని తనకు తెలిసిన సాధారణ ఉదాహరణలను ఉపయోగించేవాడు. ఏదైనా విషయాన్ని హాస్యాస్పదంగా వివరిస్తే అది ఆ వ్యక్తి మనసులో ఎల్లప్పుడూ జ్ఞాపకంగా చిరస్థాయిగా నిలిచిపోతుంది అని అతని నమ్మకం. ఒకరోజు ముల్లా మార్కెట్ గుండా వెళ్తున్నాడు. సాధారణంగా గాడిదపై ప్రయాణం చేసేవాడు. అది కూడా దాని వెనక వైపుకు తిరిగి కూర్చుని. ఆ కూర్చున్న పద్ధతే అందరినీ నవ్వించండి అనడంలో ఆశ్చర్యమే లేదు. ఎందుకంటే గాడిద వెనక వైపు కూర్చుని ప్రయాణం చేసే వాడిని చూస్తే ఎవరికైనా నవ్వొస్తుంది కదా. ఆ రోజు మార్కెట్కి వెళ్ళి ఖర్జూరాలు కొన్నాడు. దుకాణదారుడికి డబ్బు చెల్లించే సమయానికి అతను తన బూట్లు విప్పేసి నేల మీద కూర్చున్నాడు. బూట్ల లోపల మూల మూలల్లో వెతకడం ప్రారంభించాడు. కానీ డబ్బు దొరకలేదు. అతను తన పైజామా జేబుల్లోపల చూశాడు. కానీ అక్కడ కూడా డబ్బు లేదు. అప్పటికి అక్కడ పెద్ద ఎత్తున జనం గుమిగూడారు. ఇప్పటికే గాడిదపై స్వారీ చేసే అతని అసాధారణమైనటువంటి పద్ధతి చూసి జనాలు అతన్ని వింతగా చూస్తుండేవారు. ఇప్పుడు అతని చోద్యమైన చేష్టలు కూడా ప్రజల ఆకర్షణకు కేంద్రంగా మారాయి. ఇప్పుడు ముల్లా వింత వింత ప్రదేశాల్లో డబ్బులు వెతుకుతూనే మరొక వైపు కొన్ని ఖర్జూరాలు కూడా తింటూ ఉన్నాడు. దుకాణదారుడు అది చూసి కొంచెం ఆందోళన చెందుతూ ఇలా అనుకున్నాడు, ఈ వ్యక్తి డబ్బు దొరికే అవకాశం లేని ప్రదేశాల్లో డబ్బు కోసం వెతుకుతున్నాడు. దానికి తోడు డబ్బు చెల్లించకుండా సంతోషంగా ఖర్జూరాలు తినేస్తున్నాడు. డబ్బు దొరక్కపోతే నేను అతని కడుపులో ఉన్న ఖర్జూరాలు తిరిగి తీసుకోగలనా అని అనుకున్నాడు. దుకాణదారుడు ఇదంతా ఆలోచిస్తుండగానే ముల్లా తన తలలోని టోపీని తీసి అందులో డబ్బు కోసం వెతకడం ప్రారంభించాడు. దుకాణదారుడు ఇంకా ఆపుకోలేక ముల్లాతో, ఎందుకు డబ్బు కోసం అక్కడ ఇక్కడ వెతుకుతున్నావు? నీ కుర్తా జేబులో ఎందుకు చూడవు అని అడిగాడు. దీనికి ముల్లా, అది ఇంతకు ముందే నువ్వెందుకు సూచించలేదు అంటూ తన కుర్తా జేబులో చేయి వేసి దుకాణదారుడికి డబ్బు అందజేసి ఇలా చెప్పాడు, ఇది ఇందాక నుండి ఇక్కడే ఉంది, కానీ నేనే అవకాశం కోసం చూస్తున్నాను అన్నాడు. అది విన్న జనమంతా పక్కపక్క నవ్వడం మొదలుపెట్టారు. గుంపులో ఒక పెద్దాయన అతని దగ్గరగా వచ్చి, చూడ్డానికి పిచ్చోళ్లే ఉన్నాడే, కుర్తా జేబులో డబ్బులున్నాయని తెలిసి ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు అని అన్నాడు. ముల్లా ఈ నాటకం అంతా ఎందుకు ఆడాడో, ఏం చెప్పాలనుకున్నాడో ఇప్పుడు అతనికి చెప్పాల్సిన సమయం వచ్చింది. అందరినీ ఉద్దేశించి చాలా గంభీరంగా అతను ఇలా అన్నాడు, డబ్బు ఎక్కడ ఉందో అక్కడ నేను వెతకలేదు కాబట్టి నాకు పిచ్చిందని మీరందరూ అనుకుంటున్నారు.
అయితే దయచేసి మిమ్మల్ని మీరు చూసుకోండి, ఆలోచించండి, ఆత్మ పరిశీలన చేసుకోండి. మీ హృదయంలో భగవంతుడు ఉన్నాడు అని తెలిసినప్పటికీ కూడా మీరు ఆయన కోసం వెతుకుతూనే ఉంటారు. నేను పిచ్చివాణ్ణి అయితే మరి మీ అందరి సంగతి ఏమిటి? నేను ఇంత చిన్న విషయంలో మూర్ఖంగా ఉన్నాను, కానీ మీరు జీవితంలోని అతి పెద్ద సత్యం విషయంలో మూర్ఖంగా ఉన్నారు అన్నాడు. ముల్లా నజరుద్దీన్ చేసిన ఈ హృదయపూర్వక విజ్ఞప్తి నిజంగా మానవాళి అంతటికీ కూడా ఒక నిజమైన గుణపాఠమే కాదు, హెచ్చరిక కూడా కదా. ఆ అనంతత్వం, ఆ పరమాత్మ మన హృదయంలోనే ఉంది. మనం ఆయనను మరెక్కడో కనుక్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అనుక్షణం. కాబట్టి శాశ్వతమైన ఆనందాన్ని పొందాలంటే మనలో మనమే లోతుగా చూసుకోవాలి. అర్థమైంది కదా విద్యార్థులారా, యువకులారా, మనలో నిజమైన మూర్ఖుడు ఎవడో? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మిత్రులందరకు షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో రేపు కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.